సకల శుభములు కలిగించినది అయినటువంటి ఒక వ్రతాన్ని ఉపదేశించమని కోరారు. అందులకు సూతుడు మిక్కిలి సంతోషించి, ఓ మహర్షులా ఓ మహర్షులారా, సకల సంప్రదాయకమును ధనధాన్య ప్రవర్ధకము అయినటువంటి విష్ణునారద సంవాద రూపమున ఉన్నటువంటి ఒక గొప్ప వ్రతము తెలియజేసేదను. దానికి ఒక ఇతిహాసమును కూడా చెప్పేదను, సావధానంగా వినండి అని చెప్పి ఈ విధంగా చెప్పనారంభించెను. పూర్వము నారదుడు ముల్లోకములో తిరుగుతూ భూలోకమును కూడా వచ్చినాడు. ఫలితముగా దరిద్రుడై పాపపుణ్య విచక్షణారహితుడై పశుప్రాయుడై అనేకమైనటువంటి దుఃఖమును అనుభవించుండెను. దీనిని ఎట్లయినను ఉద్ధరించవలనని చెప్పి తలంచిన వాడే హరినామస్మరణ చేయుచు వైకుంఠ నగరంలో చేరినాడు. అచ్చట చతుర్ముఖుడును శంఖ చక్ర పద గద పద్మము పురుషుడు అయినటువంటి స్తుతించెను.
సరే నాన్న, నేను ఒక తొమ్మిదిన్నర ఆ టైంకి వస్తాను.
దేవాదిదేవ జగన్నాథ పుండరీకాక్ష దామోదర, నీకు నమస్కారము. సృష్టి స్థితిలందు కారకుడవు, త్రిమూర్తులకు ఉత్తముడవు, భక్తవత్సలుడవు అయినటువంటి నీకు నేను భక్తితో నమస్కరించున్నాను స్వామి. నాకున్నాను వినుము. పరమ రహస్యమైనది, సర్వ పాపహరణము అయినటువంటి సర్వసంపత్ ప్రదాయకము అయినటువంటి వ్రతమును ఇది ఈ వ్రతములన్నింటిలోనూ కూడా ఉత్తమమైనదని చెప్పి చెప్పగా ఆ యొక్క నారదుడు ఆ వ్రతము ఎట్లు ఆచరించవలనో దానికి వలయు వస్తువులు ఏమిటో తెలిపి అనుగ్రహింపమని చెప్పి వేడుకొను.
ఆయన ఇంకే పదకొండు రాత్రి ఫోన్ చేసి ఏం చేయాలి? వస్తున్నాను కదా
అంతటా శ్రీమన్నారాయణ సంతోషించి, వత్స నారద, మాఘాది పంచమాసములు కూడా ఈ వ్రతానికి శ్రేష్టములు.
రాత్రి నల్లా నసికేసింది.
శ్రీ భూనా భూనీలా సహితుడైనటువంటి నన్ను పైన చెప్పిన మాసములలో ఏకాదశి నుండి గాని
ఇప్పటికి
పసుపు భూములు పసుపు
పూర్ణిమ మొదలుకొని ప్రారంభ భక్తితోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టవలేను. ఇది వ్రత విధానము. ఇక ఉద్యాపనము చెప్పెద వినుము. ఈ ఉద్యాపనమును వ్రతారంభమును గాని వ్రత మధ్యమమును గాని వ్రతము అంతమునందు గాని చేయవలేను.
చేయండి. గౌరీ అక్కడ కూడా గౌరీ పూజ చేసేసి టిఫిన్ చేయడమే. అందుకని ముందు అక్కడ రాసి పోయించండి అది కూడా.
ఉద్యాపనము చేయ రోజున
దండ అయితే లేకపోతే వెళ్దాం.
ప్రాతకాలమే నిద్రలేచి కాలకృత్యములు నిత్యకృత్యములు నిర్వర్తించి నదీ స్నానమరిచి శుచి అయి పూజాస్థానములందు ప్రవేశించి అచ్చట పంచరకముల చూర్ణములతోటి రంగవల్లులు పెట్టవలేను. దాని మీద అంచు కలిగిన నూతన వస్త్రములు పరచవలేను. దాని మీద ధాన్యరాశి పోయవలేను. ధాన్యరాశి ప్రమాణము ఆరు వందల కొంచెములు. ధాన్యరాశిని బంగారు తీగతో మూడు చుట్లు తిరిగినట్లుగా చుట్టవలేను. కరసమాత్రం బంగారము ఎన ఎనభై గురువింద పూసలు ఎత్తు బంగారము యథాశక్తి పువ్వులతో అలంకరించవలేను. ధాన్యరాశిని చేర్చి పెద్ద పండువాచాపను పరిచి.